హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది మనల్ని అయితే అడుగుతున్నారు. కాబట్టి ఈ రోజు వీడియోలో మనం అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా ఎంతమందికి అయితే వృద్ధులకి, ఒంటరి మహిళలకి, అలాగే వికలాంగుల సోదరులకి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, అన్ని విషయాలు మనం అయితే మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన చేయూత పథకం ద్వారా నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే కొత్తగా అప్లై చేసే వెళ్తూ ఉంటారో వాళ్ళు కూడా ఈసారి డబ్బులు వస్తాయా రాదా అని చాలామంది అడుగుతున్నారండి. అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ప్రారంభం అయిందా లేదా అని ఇప్పటికే చాలామంది పెన్షన్దారులు అయితే డౌట్ అయితే ఉంది. సో మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరైతే తెలుసుకోవచ్చండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగుల సోదరులు అయితే ఆరు వేల పదహారు రూపాయలు వస్తాయని మీలో చాలామంది ఆశతో అయితే ఉన్నారు కదా. సో అదే విధంగా వచ్చేసి సీతక్క గారు ఆ మాట అయితే చెప్పారండి. ఏంటంటే మన తెలంగాణలో చేయూత పథకం ద్వారా రావాల్సిన డబ్బులు ఏదైతే ఆలస్యం అవ్వడానికి అయితే కొంచెం ఇబ్బంది అయితే అయిందండి. ఎందుకంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బందులు అయితే ఉన్నా అయినా సరే ఏదైతే మేము హామీలు అయితే ఇచ్చామో హామీలు అనేది ప్రజలకైతే అందించడం అయితే జరుగుతుందని ఈ రోజున సీతక్క గారు మాట్లాడుతూ చెప్పారు. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రావడానికి అయితే ముందుకైతే వచ్చేసిందండి. సో ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఎవరైతే రెండు లక్షల ఎనభై రెండు వేల మందిలో ఆసరా పెన్షన్ ఏదైతే పొందుతున్నారో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ నెల నుంచి వచ్చేసి చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది అందించడం అయితే జరుగుతుందండి. అలాగే కొంచెం డబ్బులు చేంజెస్ వచ్చే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా సరే కొత్త పథకం అయితే ప్రారంభం అవ్వాలి అనే విషయంతో కొంచెం వరకు అయితే డబ్బులు అయితే పెంచిన తర్వాత మాత్రం డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. అది కూడా మీరైతే గతంలో అనుకున్న విధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు మాత్రం అయితే కాదండి. ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉంటారో వాళ్ళకైతే మూడు వేల పదహారు రూపాయలు వచ్చే అవకాశం అయితే ఉంది చాలా వరకు. వికలాంగుల సోదరులకైతే నాలుగు వేల పదహారు రూపాయలు వచ్చే అవకాశం అయితే చాలా అయితే కనిపిస్తున్నాయండి. ఆరు వేల రూపాయలు మాత్రం కాదు, అలాగే నాలుగు వేల రూపాయలు మాత్రం కాదండి, ఓకేనా? ఈసారి వచ్చేసి ఇంకా ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుని ఉంటారో వాళ్ళకి ఏమైంది ఏమైంది అని చాలామంది అడుగుతున్నారండి. సో మీ అప్లికేషన్స్ అనేది ఎవరైతే దానికి సంబంధించిన అధికారులు అయితే ఉన్నారో వాళ్ళు ఇంకా వెరిఫై అయితే చేయలేదండి. అన్ని అప్లికేషన్స్ పెండింగ్ అయితే ఉన్నాయి. ఇప్పుడు దాకా మన తెలంగాణలో ఐదు లక్షల దాకా అప్లికేషన్ అయితే రావడం అయితే జరిగింది. ఈ అప్లికేషన్ ఒక్కొక్కటి చేసిన తర్వాత మే నెల నుంచి వీళ్ళు కూడా డబ్బులు వచ్చే విధంగా చూస్తామని మనకి సీతక్క గారు చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ఈ నెలలో ఎవరైతే పెన్షన్ అయితే పొందుతున్నారో ఒక్కసారి మీకు డబ్బులు వచ్చిందా రాలేదని వీడియో కింద కామెంట్ రూపంలో చెప్పండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.